దేశవ్యాప్త నిరవధిక సమ్మెలో భాగంగా ఉదయగిరి తపాలా శాఖ జీడీఎస్ సిబ్బంది శుక్రవారం నిరసన తెలిపారు. బీఓలను ఎనిమిది పది గంటలుగా చేసి డిపార్ట్మెంట్లో కలపాలని, జీడీఎస్లకు రెగ్యులర్ ఉద్యోగాలతో పాటు బెనిఫిట్స్ ఇవ్వాలని, వేతనాలు చెల్లించాలని, అశాస్త్రీయమైన టార్గెట్లను బీపీఎంలపై బలవంతంగా రుద్దుతూ వాట్సాప్ల ద్వారా పగలు రాత్రి తేడా లేకుండా బెదిరింపులు చర్యలు చేపట్టడం, జీతాలు ఆపడం, వేతనం తీసుకునే రోజునే ఎస్పీ ఎంపీ చెప్పి టార్గెట్ మొత్తాన్ని కట్టించడం లాంటి చర్యలు ఆపాలని పలువురు నాయకులు డిమాండ్ చేశారు. అంతేకాకుండా జీడీఎస్లకు వారి సీనియారిటీ ప్రకారం వెయిటేజీ కల్పిస్తూ రెండు వేల పదహారు నుంచి జీతాలు అందాలని, గ్రాడ్యుటీ ఐదు లక్షలకు పెంచాలని డిమాండ్ చేశారు.
పాంప్లెట్ చదువు చదువుమా, డిమాండ్ చెప్పండి.
జీడిఎస్ ఐక్యత, జీడిఎస్ ఐక్యత. We want justice. We want justice. We want G D S ఐక్యత. గ్రామీణ తపాలా ఉద్యోగుల ఐక్యత, గ్రామీణ తపాలా ఉద్యోగుల ఐక్యత, గ్రామీణ తపాలా ఉద్యోగుల ఐక్యత. We want.
నా పేరు తిరుపతిరావు. నేను జీడిఎస్ ఏపీపీఎంగా గత ఏడు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. అయితే ఈరోజు మేమందరం నిరవధిక సమ్మెలోకి దిగడానికి ముఖ్య కారణం ఏమిటంటే, రెండు లక్షల మంది దాకా పనిచేస్తున్నటువంటి మాకు సుమారుగా మాకు ఇంక్రిమెంట్లు అనేవి లేవు. మాకు సంబంధించినటువంటి బోనస్లు కానీ, మాకు ఒక సివిల్ సర్వెంట్ హోదా కానీ, మా చేత వెట్టి చాకిరీ చేయించుకుంటూ ఈ ప్రభుత్వం, ఈ డిపార్ట్మెంట్ వారు మమ్మల్ని ఈ రకంగా వేధిస్తూ ఉండడం, టార్గెట్ అని వేధిస్తూ ఉండడం, మేమందరం ఇబ్బంది పడుతూ ఉండడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి.
గ్రాడ్యుయేట్.
వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మాకు తగిన న్యాయం చేయాలి, తగిన విధంగా మా అందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతోనే ఈరోజు నిరవధిక సమ్మెలోకి దిగడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొని ఈ జయప్రదం చేసి మనకు రావాల్సినటువంటి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా సాధించుకోవాల్సిన అవసరం ఎంతైనా.
ఈరోజు భారతదేశము అంతటియు గ్రామ తపాలా శాఖలో పనిచేస్తున్నటువంటి గ్రామీణ డాక్ సేవకైనటువంటి మేము మాకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ కమలేష్ చంద్ర కమిటీ గారు కల్పించినటువంటి వాటిలో కూడా ప్రభుత్వం వారు మా పక్షాన విపక్ష చూపించి మాకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ను తొక్కి పడేస్తున్నారు. మాకు జీడిఎస్ సీనియారిటీ ప్రకారంగా వెయిటేజ్ కల్పిస్తూ రెండు వేల పదహారు రా నుంచి రావాల్సినటువంటి ఇంక్రిమెంట్స్ పన్నెండు, ఇరవై నాలుగు, ముప్పై ఆరు ఇంక్రిమెంట్స్ కూడా మాకు ఇవ్వటం లేదు. తర్వాత గ్రాడ్యుయేట్ ఐదు లక్షలు పెంచమని కమలేష్ చంద్ర కమిటీ గారు సిఫారసు చేసినా కూడా అవి కూడా గవర్నమెంట్ వారు పక్కన పెడే పట్టేశారు. తర్వాత మెడికల్ ఇవ్వమని ఐదు లక్షలు ఇవ్వమని కూడా మాకు కమలేష్ చంద్ర కమిటీ గారు రెఫర్ చేశారు. దాన్ని కూడా వాళ్ళు పక్కన పెట్టేశారు. N R G S, R P L I, R I, I P B, P L I అయినటువంటి మా చేత టార్గెట్లు అయితే మాత్రం చేయిస్తున్నారు. కానీ వాటిని పని ప- పని గంటలే పరిగణలోకి తీసుకోకుండా వాటిని ఇన్సెంటివ్ రూపంలో మాకు ఇస్తూ, మాకున్నటువంటి కాలాన్ని త- ఇది చేస్తూ, కేవలం మీరు నాలుగు గంటలు, ఐదు గంటలు పని మాత్రమే అని చెప్పనని మాకు చెప్పిస్తున్నారు. ఆర్ఐసిటి మిషన్ల బదులు ల్యాప్టాప్లు అవి ఇవ్వమని అడిగున్నాము. వాటిని కూడా కాలయాపన చేస్తున్నారు. కాబట్టి ఈరోజు మాకున్నటువంటి ఈ యొక్క ఇబ్బందులను బట్టి మా డిమాండ్లు సాధించుకో సాధించుకోవటం కొరకు మా భారతదేశం మొత్తం మీద కూడా జీడిఎస్ ఉద్యోగుల కోసము మేము ఈరోజు గవర్నమెంట్కు ముందుగానే పారిశ్రామిక చట్టం ప్రకారంగా పద్నాలుగు పన్నెండు నుంచి మేము స్ట్రైక్ చేస్తున్నాము అని చెప్పనని ముందుగానే గవర్నమెంట్ వారికి మా తరపున రిప్రజెంటేషన్ మా ప్రతినిధులు ఇవ్వటం జరిగి ఉన్నది. కానీ వాళ్ళు